ఆటో ఆటోలు పెట్టు, ఆటోలు పెట్టు. ఏ పట్టుకో పట్టుకో, అయిపోద్ది. ఏ బాబు పట్టుకో, అయిపోద్ది. ఇందాక పట్టుకో, అయిపోద్ది.
మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం పట్టణంలో ఇటీవల కురిసిన వర్షాల కారణంగా సర్వం కోల్పోయి పునరావాస కేంద్రంలో తల దాచుకుని ఉంటున్న జలగంనగర్ ప్రాంత వాసులకు ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్ రావు జిల్లా బిజెపి నాయకులతో కలిసి నిత్యావసర సరుకులు, బట్టలు పంపిణీ చేశారు. వరదల వల్ల ముంపుకు గురైన ప్రాంతాలను బిజెపి నాయకులు బాధితులకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారని, ఎప్పటికప్పుడు కేంద్ర మంత్రులకు సమాచారం అందిస్తున్నామని తాండ్ర వినోదరావు అన్నారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
ఇది వికలాంగుల కాలనీ చూడడం జరుగుతుంది. అలానే నిన్న మొన్న అన్ని ఇంకా టీ టౌన్, పైప్ లైన్ రోడ్ అని చూడడం జరుగుతుంది. ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా ప్రజలు ఒకటే ఆవేదన పడుతున్నారు. ముంపు గురైన రోజు కానీ, నెక్స్ట్ రోజు కానీ, ఆ తర్వాత రోజు కానీ, ఇది నాలుగో రోజు ఇక్కడికి కనీసం ప్రభుత్వం తరఫున ఎన్జిఓలు మాలాంటి తరఫున ఆహారం అందుతుంది. కానీ మరి ఇంత ఉపద్రవం జరిగినప్పుడు వాటర్ కానీ మొదలు నేను అడుగుతున్న ప్రభుత్వాన్ని, మీకు ఎప్పుడైతే వరదలతోటి ఫ్లోర్ ఫ్లోర్స్ మునిగినప్పుడు మీరు షెల్టర్ జోన్స్ ఒకటి ఏర్పాటు చేసి షెల్టర్ జోన్స్లో మీరు వీళ్ళందరినీ తీసుకెళ్ళి వారికి కావాల్సిన వాటరు, ఫుడ్ ప్యాకెట్స్, ఉపద్రవం జరిగిన నెక్స్ట్ టూ త్రీ డేస్ కనీసం మా చాలామంది షుగర్ పేషెంట్స్ ఉంటారు, బీపీ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి మీరు మెడికల్ సప్లైస్ డాక్టర్స్ పర్యవేక్షణలో వారిని ఏమైనా చూసారా? లేదు మీరు ఇక్కడికి వచ్చి వారికైనా వాటర్ కానీ ఫుడ్ ప్యాకెట్స్ కానీ ఏమైనా ఇచ్చారా? మీరు కనీసం ఈరోజు మూడో రోజు నాలుగో రోజు అవుతుంది. వైరల్ ఫీవర్స్ ఉన్న టైంలో ఫ్లడ్స్ ఇట్లా ఉండి ఎక్కడ తీసిన చెత్త అక్కడే ఉంది, ఒక డోజర్ కూడా రాలేదు. కనీసం ఆ పనులు అయితే మీ మీ చేతిలో ఉందని నేను భావిస్తున్నాను, మీ చేతిలో ఉంది కూడా. మరి నాలుగో రోజు ఇవాళ ఇవాళ బ్లీచింగ్ పౌడర్ కానీ ఏమన్నా మీరు శానిటేషన్ ఏమన్నా చేశారా? వాటర్, బ్లాంకెట్స్, పల్సెస్, రైస్ ఇవన్నీ ఏదైనా ఉపద్రవం వచ్చినాక వచ్చిన నాలుగు రోజులు వచ్చి మీకు ఇవ్వాలి. మీరు ఎప్పుడో వారం రోజుల తర్వాత వచ్చి మీరు పదివేలు ఇస్తున్నాము అంటే ఈ ఫోర్ ఫైవ్ డేస్, ఈ ఫైవ్ డేస్ అవస్థలు మీ మీ బాధ్యతలు కారా? మీరు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అంటున్నారు. కిషన్ రెడ్డి గారు దాని గురించి మీకు సమాధానం ఇచ్చారు, దాని వారికి డీటెయిల్స్ కూడా ఇచ్చారు. మరి first day, second day, third day state government కాదా? ప్రజాప్రతినిధులు మీరు అందరు ఉన్నారు, మీరందరూ వార్డుకు ఒకరిని డెప్యూట్ చేసి వాళ్ళకి అవసరాలు కానీ వాళ్ళకి ఎసెన్షియల్స్ కానీ మీరు ఇయ్యరా? మూడు రోజులు అవుతుంది, ఇంకా వర్షం అవుతుంది, కట్టుకున్న బట్టలు తప్ప ఏం లేవు, టీవీలు, ఫ్రిడ్జ్లు, అన్ని బట్టలన్నీ నీళ్ళమయమైనాయి. మరి మీరు మీ మీరు ఏం చేస్తున్నారు? మరి ఇది నేను మీ దృష్టికి తీసుకెళ్ళి వస్తున్నా. నేను మా కేంద్ర ప్రభుత్వం వారు కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. వారు ప్రైమ్ మినిస్టర్ కూడా ఇట్లాంటి దయాన స్థితి వారికి వివరిస్తున్నారు. మరి ఇప్పటికైనా సరే ఇంకా మూడు నాలుగు రోజులు వాటర్ రెయిన్స్ ఉన్నాయని చెప్తున్నారు. మరి ఈ రోజు అన్న రేపన్న వస్తే మళ్ళీ మీరు ఏం చేస్తున్నారు? ఇక్కడ షెల్టర్స్ ఏమన్నా ఎక్కడైతే ముప్పు ముంపును గురైన దానికి షెల్టర్స్, టెంపరీ షెల్టర్స్ ఏమన్నా మీరు ఏర్పాటు చేశారా? షెల్టర్స్ ఏర్పాటు చేస్తే అక్కడ మీరు ఎసెన్షియల్ ఫుడ్ ఐటమ్స్ ఏమైనా స్టోర్ చేశారా?
సాయి కొంచెం పైకి లే.
మెడిసిన్స్ స్టోర్ చేశారా? బ్లాంకెట్ స్టోర్ చేశారా? ఉన్న దానికి వైరల్ ఫీవర్స్ రాకుండా బ్లీచింగ్ పౌడర్ ఏమైనా పెట్టారా? మెడికల్ క్యాంప్ ఏమైనా కండక్ట్ చేశారా? నేను ఈ ఏరియాలలో చాలా మంది అంటున్నారు, ఒక పార్టీ తరఫున కొన్ని ఏరియాస్లో వచ్చింది భారతీయ జనతా పార్టీ అంటున్నారు. ఇవాళ ఇంతవరకు ఎవరూ రాలేదు. మేము బెడ్షీట్స్ ఇచ్చినాం, నిన్న వందల వేల ఫుడ్ ప్యాకెట్స్ ఇచ్చినాం, ఇవాళ కూడా బెడ్షీట్స్ ఇస్తున్నాం. కానీ మేము ఇచ్చింది ఏదో ఉడతా భక్తో లేకపోతే కొంతవరకే. కానీ యాజ్ అ గవర్నమెంట్ కనుక మీరు వచ్చి మొత్తం అన్ని చేసి మీ మెషినరీ మీరు దృష్టి సాధిస్తే వీళ్ళకి ఒక పూటలో మీరు కనీసం food food items, water item, water లేదు, తిన్న తాగడానికి లేదు, చిన్నపిల్లలు ఉన్నారు, ఏదో మెయిన్ రోడ్డు మీద వచ్చి ఇచ్చిపోతున్నారు. కానీ ఇవాళ నేను తిరిగినట్టు ఎవరన్నా ప్రభుత్వం ఎవరన్నా వచ్చారమ్మా? ఆ లాస్ట్ దానికి ఎవరన్నా వచ్చారా? ఇప్పుడు ఆ కాలువ పక్కన ఒక పెద్ద గుట్ట ఉంటే గుట్ట తీసేసి ఆ రాజేశ్వర గృహ కడదామని బిల్డింగ్ లేప లేపాలని గుంటలు తవ్వింది. తర్వాత వారు తప్పు తెలుసుకొని పక్కకు కట్టినారు. మరి ఆ గుట్ట పోయి గుంట అయింది. అక్కడ గుట్ట ఉందని ఇల్లుగా ఇల్లు అందరూ కట్టుకున్నారు. వాళ్ళ వాళ్ళకి మీరు పర్మిషన్స్ ఇచ్చిందని వాళ్ళు చెప్తున్నారు. మరి ఆ గుట్ట లేనప్పుడు కనీసం కట్టన్నా కట్టాలి కదా. అట్లాంటిది ఉన్నా మీరు ఎలా చేయట్లేదు? బట్ ఇప్పటికైనా సరే, ఇప్పటికైనా మీకు ఆ దృష్టికి వచ్చింది కాబట్టి మీరు వెంటనే అక్కడ కరకట్ట కట్టాలని, ఎక్కడో మీరు అడవిలో కట్టే ముందు ఇట్లాంటి ప్రజలు ఉండే దగ్గర మీరు కరకట్ట కట్టండి. అక్కడ గుంటలు ఉన్నాయి, అవి పూడ్చండి. ఇక్కడ ప్రతి దాంట్లో మీరు ఇప్పటికైనా ఏవేవి ఉన్నాయో చూసి వచ్చిన టెన్ అవర్స్కి మీరు ఏం చేయాలనేది ఇప్పటికైనా మీరు చేయాలని నేను కోరుతున్నాను.